ప్రజలు బాగుంటే ప్రభుత్వాలు బాగుంటాయి, ప్రభుత్వాలు బాగుంటే ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. సో ప్రజలు సంతోషంగా లేనప్పుడు ప్రజల కోసం ఎన్ని చేసినా అవి ఉపయోగమైతే ఉండదు.
బాబు, ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ ఇంటికి RX 100 mark వేయండి.
రే అరుణ్, ఏంద్రా ఇంటికి RX 100 అని ఏమో రాస్తున్నారు? RX 100 cinema చూపిస్తున్నాయేమన్నా?
RX 100 part 2 cinema తీస్తున్నాడేమో. ఏంటండి?
ఏంటి సార్, ఎవరు సార్ మీరు?
ఎవరండి మీరు?
RX 100 cinema కాదయ్యా, నేను హైడ్రా ఆఫీసర్ని.
హైడ్రా ఆఫీసరా? అంటే
ఇల్లులన్నీ పడగొట్టేస్తాం. ఎక్కడ చెరువులో కట్టారు.
సార్
చెరువు అక్కడెక్కడో కిలోమీటర్ దూరం అవతల ఉంటే చెరువు దగ్గర కట్టానంటారు ఏంటండి మీరు? మరీనా ఏంటయ్య స్వామి, మీరు నిజంగా ఆఫీసరేనా లేకపోతే ఏదో డబ్బుల కోసం ఈ గెటప్లు వేసుకొచ్చారా?
చూడు, ఐడెంటిటీ కార్డు చూసావుగా, మళ్ళీ అడుగుతావు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? పూర్వకాలం చెరువు ఇక్కడ వరకు ఉండేది, ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉందంటావేంటి? మీరు చెరువులో ఇల్లు కట్టి కూర్చుని, అందుకే మొత్తం కూడా మార్క్ చేస్తున్నాం.
సార్ మేము గత 20 ఏళ్ళ నుండి ఇక్కడే ఉంటున్నాం సార్. మేము దీని మీద మాకు హౌస్ లోన్ కూడా ఉంది, కరెంట్ బిల్లు కూడా కడుతున్నాము. అలాంటి మీరు ఇప్పుడు వచ్చేసి ఇల్లు మొత్తం కబ్జా చేసిన ల్యాండ్ అని చెప్పేసి ఇల్లు కట్టుకున్నా అని చెప్పేసి మీరు ఎలా అంటే ఎలా సార్ అసలు? మేము ఎప్పటి నుండి ఇక్కడే ఉంటాం సార్ మా ఇంట్లో.
సార్ నేను 20 years నుంచి ఉంటున్నాను. నేను ఇక్కడ జాబ్ కూడా చేసుకుంటున్నా. టైంకి కరెంట్ బిల్ కూడా కరెక్ట్ కడుతున్నాను. ట్యాక్స్ బిల్ మొత్తం హౌసింగ్ లోన్ అన్ని కరెక్ట్ కడుతున్నాను. ఇగో ఇప్పుడు డ్రైనేజ్ అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి. కావాలంటే మా దగ్గర రిసిప్ట్స్ కూడా ఉన్నాయి, చూపించమంటే ప్రూఫ్స్ మొత్తం చూపిస్తాను.
నువ్వు ఎన్ని కట్టినా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇది చెరువులో ఉంది ఇల్లు. అదిగో మీకు టైం కూడా ఇచ్చేది లేదు, బుల్డేజర్లు కూడా వస్తున్నాయి, మొత్తం కూడా పడగొట్టిచ్చేస్తాను.
సార్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయితే మాకు మన బ్యాంక్ లోన్ ఎలా వచ్చింది సార్ ఇల్లు మీదకి? మాకు ఒక మా ఇంటి మీద 40 లక్షలు అప్పు ఉంది సార్. మాకు బ్యాంక్ లో లోన్ తీసుకుని వచ్చాం మేము. మరి వాళ్ళు ఎట్లా తీసుకుని ఇచ్చింది సార్ మాకు అప్రూవల్? వాళ్ళు ఎట్లా లోన్ ఇచ్చింది సార్ మాకు? మీరే చెప్పండి సార్. మామూలుగా గవర్నమెంట్ ల్యాండ్ చెప్తున్నారు కదా, మాకు లోన్ ఎట్లా వచ్చింది మా ఇల్లుకి?
మీరు బ్యాంక్ లోన్లు ఉండి ఇంటి పన్ను కట్టని, కరెంటు బిల్లు కట్టని, ఏదన్నా సరే మీరు చెరువులోనే ఉన్న ఇంట్లో కడుతున్నారు. ఇదిగో చూడండి, ఇది వరకే 20 years back చెరువు ఎలా ఉండేదో ఇక్కడ వరకే ఉండేది.
అరే ఏంట్రా ఇది?
చూసారా?
మీరు ఏం చేస్తారో నాకు తెలియదయ్యా. ఒక అరగంటలో జేసీబీలు వస్తున్నాయి, మొత్తం అన్ని కూడా కూల్ చేస్తాం. మీరు కట్టుబట్టలతో బయటికి వెళ్ళాలి.
సార్ అరగంటలో జేసీబీలో వస్తే మాకు ఇంట్లో అంత సామాన్ ఉంటుంది. అరగంటలో మేము ఎలా ఖాళీ చేస్తాం సార్? అయినా కానీ మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయింది కదా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఏదో చెక్ చేసుకుంటాం. ఫస్ట్ మాది కబ్జా ల్యాండ్ లేకుంటే చెరువు ల్యాండ్ లేకుంటే మా ప్రాపర్టీ మా తాత సంపాదించాలి, మాకు చెక్ చేసుకొని దాని తర్వాత ఎంక్వైరీ చేసుకొని మేము 1 మంత్లో ఒక టైం ఇస్తే మేము ఖాళీ చేస్తాం సార్. కొంచెం అర్థం చేసుకున్నారు మమ్మల్ని కూడా.
మీకు 1 మంత్ లేదు, ఇప్పుడు ఒక అరగంటలో జేసీబీలు పంపిస్తుంది గవర్నమెంట్. ఎక్కడి నుంచి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి పంపిస్తుంది. ఇంకా 1 మంత్ టైం అడుగుతున్నావు.
ఏంటి సార్ ఇది? అయినా నేను 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాను, ఇది నా ఇల్లు. మీరు వెంటనే ఖాళీ చేయమంటే ఖాళీ చేసేది లేదు. ఇప్పుడు వెళ్ళమంటే నా పిల్లం పిల్లలు తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి?
ఎవరిదంటే కట్టావు?
ఏటి ఎవరి దాంట్లో కట్టేది? ఆయన ఖాళీ చేయమంటే ఎలా వెళ్తాం? ఇదిగో ఇలా చూడు, నువ్వు మీ వాడు వస్తారు తగలబెడతా అంటే నేను ఊరుకొని ఇక్కడ పెట్రోల్ పోసి నన్ను తగలబెట్టని చేస్తా. అవసరమైతే నీ మీద ఆ జేసీబీ కూడా పెట్రోల్ పోసి తగలబెడతాను. పెద్ద డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళు.
హలో, ఎక్కడున్నారా మీరు? త్వరగా రండి, వీళ్ళకి డ్రామాలు చేస్తున్నారు. త్వరగా వచ్చి కూల్చేయండి.
సార్ ఏంటి సార్ మీరు ఇప్పుడు? సరే సార్, మాకు ఒక 1 మంత్ టైం ఇస్తారు కదా సార్, మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోండి సార్. ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటాయి, చాలా సామాను ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు సడన్గా ఎలా వెళ్తాం సార్? మీకు కూడా కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి కదా సార్, మీరు కూడా మాలాంటి ఒక ఫ్యామిలీ కదా సార్. మాకు 1 మంత్ టైం ఇవ్వండి సార్. మీ డ్యూటీ మీరు చేసిన సరే నోటీస్ ఇవ్వండి, మాకు ఒక 1 మంత్ 2 మంత్స్ టైం ఇవ్వండి సార్. ప్రాపర్గా మేమే ఖాళీ చేస్తాం, తర్వాత మేము లోన్ కూడా చేసుకున్నాం సార్. అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కబ్జా ల్యాండ్ గవర్నమెంట్ అయినా ఏదో మాకు క్లియర్ ఎంక్వైరీ చేసుకుంటాం సార్. మీకు కూడా మాలాంటి ఒక ఫ్యామిలీ ఉంటుంది, మమ్మల్ని కూడా అర్థం చేసుకొని మమ్మల్ని రోడ్డు మీద పడేకండి సార్. అదంటే మేము ఇది ఏదో జాబ్ చేసుకొని మా కష్టాలు ఇల్లు కట్టుకున్నాం కదా సార్. ఇప్పుడు సడన్గా మేము ఎక్కడ ఇట్లా మామూలుగా మిడిల్ క్లాస్ బతుకుతున్నాం, అలాంటి తీసుకెళ్ళి మళ్ళీ రోడ్డు మీద పడేస్తే మేము మా పిల్లల్ని ఎక్కడ బతకాలి సార్, ఎక్కడ వెళ్ళాలి మీరే చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి సార్ మా గురించి మీరు కూడా. కొంచెం ఇవ్వండి సార్ టైం మాకు, ఒకటి 1 మంత్ 2 మంత్స్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. అర్థం చేసుకున్నారు మమ్మల్ని కూడా.
నువ్వేం ఎంక్వైరీ చేస్తావయ్యా? అన్ని ఎంక్వైరీ చేసే వచ్చాం కదా మేము.
ఎంక్వైరీ కాదు సార్, ఇప్పుడు అట్లీస్ట్ మేము సడన్ రోడ్డు మీదకి వెళ్తే మేము బతకలేమని మేము అడుగుతున్నాం సార్, అడుక్కుంటున్నాం మేము. మాకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా సార్. ఎంక్వైరీ ఏం చేయం, మేము ఏదో చేసుకుంటాం, మా చెప్పలేదు మేము పడతాం, కానీ కొంచెం టైం ఇవ్వండి. మాకు కూడా కబ్జా చేసి అంటారు కదా, అది నిజమా కాదని తెలుసుకుంటాం సార్ మేము అంతే.
టైం లేదు, ఏం లేదు. న్యూస్ చోట్ల ఎన్ని బిల్డింగ్లు పడగొట్టేశాం, ఇవి కూడా అంతే. ఇంకా టైం అడుగుతున్నావు?
ఏంటి నాకు ఇది అవ్వట్లేదు. హైడ్రానా హైడ్రామాలా పోసుకు తగలబెట్టేస్తున్నాను.
ఏం మనిషి నువ్వు?
మీ మీద కూడా పోసేస్తానండి.
రే
నా వల్ల అవట్లేదురా, ఖాళీ చేస్తుంది నేను ఎక్కడికి వెళ్ళండి రా, రండి నీ మీద కూడా పోసేస్తుండే.
అయ్యో పిచ్చోళ్ళగా ఉన్నాడు, పట్టుకో బాబు, మా వాళ్ళతో మాట్లాడతానుండు.
ఎన్నో కష్టపడింది చేస్తుంటే వీళ్ళేమో తగ చేస్తుంటే ఎన్నో ఖాళీ చేయమంటే మనం ఖాళీ చేసి ఎక్కడికి వెళ్ళగలము? ఇంట్లో పిల్లలు వాళ్ళు ఇబ్బంది పడతారు.
అవునరా.
అది వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళకి అసలు మనసు లేదు. వీళ్ళకి డబ్బు వస్తే చాలు, బుర్రలు పంచదు వీళ్ళకి.
రే పోసుకో వద్దులేరే రే, ఎందుకు పోసుకుంటున్నావు రే? మాట్లాడదాం మనం, మాట్లాడదాం ముందు. ఆడ పెట్టు పెట్రోల్ బంక్ పెట్టు ఫస్ట్.